హలో గైస్, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో మేము ఈరోజు మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. నేనైతే సంక్రాంతికి మా ఊరు వచ్చేసాను. సో మా ఊరు గుత్తి అనమాట. అక్కడ ఒక కొండ ఉంటుంది. ఆ కొండ మీద చాలా టెంపుల్స్ ఉంటాయి. అలాగే ఒక కోట కూడా ఉంటుంది. పెద్ద ప్రహరీ కూడా. అప్పట్లో రాజులు ఉండేవాళ్ళు అనమాట ఇక్కడ. ఈ గుడి పేరు కూడా కోట లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. సో ఇక్కడ మేము ఉత్తర ద్వారం దర్శనం చేసుకోవడానికి వచ్చాము. నేను మా నాన్న వెళ్ళాము. సో మార్నింగే 6 o'clockకి అలా వెళ్ళాము. కొంచెం జనం తక్కువ ఉంటారు, దర్శనం బాగా అవుతుంది అని చెప్పేసి 6 గంటలకే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. సో లక్ష్మీ నరసింహస్వామి గుడిలో మొత్తం పూలతో బాగా అలంకరించారు అక్కడ. సో అలా దర్శనం చేసుకున్నాము స్వామిని అయితే. తర్వాత బయట ఇలా హిరణ్యకశిపుని అలంకారం, తర్వాత సింహాచల అప్పన్న స్వామి అలంకారం, ఈ రెండు పెట్టారు. ఆ స్వామి మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం అన్నమాట ఆ టెంపుల్కి, అలా పరిచయం ఆయన మాకు. సో ఇలా సింహాచలం అప్పన్న స్వామి అలంకారంలో కూడా పెట్టారు. సో బయట అయితే ధ్వజస్తంభంని బాగా పూలతో డెకరేట్ చేశారు. సో మొత్తం గుడి అలా ఉంటుందన్నమాట. సో మార్నింగే వెళ్ళాము, కొంచెం ప్రశాంతంగా ఆ దర్శనం అయితే అయ్యింది. సో మనసుకు కూడా కొంచెం ప్రశాంతంగా బాగా బాగా అనిపించింది. సో తర్వాత అలాగా వ్యూ ఎంజాయ్ చేస్తూ పైనుంచి కిందికి వెళ్ళామన్నమాట. సో కింద రూట్ అలా ఉంటుంది, చుట్టూ పొగమంచు ఉండింది, వింటర్ సీజన్ కదా. సో అలా మార్నింగ్ అలా వ్యూ ఎంజాయ్ చేస్తూ నేను మా నాన్న కిందికి వెళ్ళిపోయాము. సో అలా కిందికి వెళ్ళిపోయి అక్కడ చుట్టూ కొండ ఉంటుందన్నమాట. ఆ తర్వాత అక్కడే ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ లోపల బావి ఉంటుంది. సో చాలామంది బావుల్ని చూసుండరు, సో వాళ్ళ కోసం అని చెప్పి చూపిస్తున్నా. సో కింద వాటర్ కూడా ఉంది, వాళ్ళు రెగ్యులర్గా యూస్ చేస్తారంట ఈ వాటర్ని స్వామికి కానీ ఇంకా అక్కడ దగ్గరలో ఏమైనా వర్క్స్ ఉంటే దానికి వాడతారంట. సో అలా దర్శనం చేసుకొని ఇవి మా చిన్న చిన్న వీధులు. సో అలా ఒకసారి మా నేటివిటీని చూపించాలని చెప్పేసి అలా చిన్న వీడియో షూట్ చేశాను. సో ఇది వచ్చేసి యాక్చువల్లీ గుత్తి కోట ఎంట్రన్స్. అక్కడ ఇంకా కొన్ని అలా ఉన్నాయన్నమాట గుర్తులాగా. సో ఆ తర్వాత దర్శనం చేసుకొని అయితే మళ్ళీ వేరే టెంపుల్కి వెళ్ళాము. సో నెక్స్ట్ కృష్ణుడి టెంపుల్ అనమాట. సో మార్నింగ్ అయితే దర్శనం త్వర త్వరగా అయిపోయింది మాకు, అందుకోసం అని చెప్పేసి ఇంకా టెంపుల్స్కి వెళ్ళాము, టైం ఉండింది ఇంకా. అండ్ సో ఇది గుత్తి కొండ, దాని మీద కోట, ఇది ఇంకొక వ్యూ అనమాట. సో అలా మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్గా ఫ్రెష్ మైండ్ సెట్తో అలా వెళ్ళాము, వ్యూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. అక్కడ పొగ మంచు ఉండింది. తర్వాత చిన్న పొలాలు కూడా వేశారు అక్కడ, కొన్ని పంటలు వేశారు పొలాల్లో, అవి కూడా బాగా కనిపించాయి.
సో అలా మార్నింగ్స్ అయితే లేవలేం కానీ వెళ్ళాలి, అలా బాగుంటుంది, ఎంజాయ్ చేయాలి నేచర్ని. సో ఇంకా కృష్ణుని టెంపుల్కి వెళ్ళాము. అక్కడైతే ఇంకా అంతా చేస్తున్నారు, అలంకారం ఇంకా చేస్తున్నారు. సో ఈ టెంపుల్ అయితే రోడ్కి దగ్గరలోనే ఉంటుంది. మంచి వ్యూ. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో రోడ్డుకి దగ్గర ఉంటుంది అండ్ కొంచెం ఊరికి అవతల ఉంటుంది అనమాట. సో ఆ ధ్వజస్తంభం, తర్వాత కృష్ణుని టెంపుల్ ఎంట్రన్స్, వెనకాల కొండ, గుత్తికొండ. సో మరి మేము అక్కడ నుంచి ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ఉంటారనమాట. సో అక్కడికైతే వెళ్ళాము మార్నింగ్. సో ఇక్కడ రెండు వెంకటేశ్వర స్వామి అండ్ ఆల్సో వీరబ్రహ్మేంద్ర స్వామి ఉంటారు. సో అక్కడ ఈ పువ్వు చెట్టు అయితే ఉంది. ఆ పువ్వు పేరు మర్చిపోయా నేను, మీకు తెలిస్తే కమెంట్లో మెన్షన్ చేయండి. సో అలా మా ఈరోజు దర్శనం అన్నీ అయిపోయాయి. సో టోటలీ 4-5 టెంపుల్స్కి అయితే వెళ్ళాము. సో రిటర్న్ మిర్రర్లో అయితే సన్లైట్ చాలా బాగుంది. సో ఆ లైటింగ్ అంతా బాగుందని చెప్పేసి అలా షూట్ చేస్తూ ఉన్నాను. అలా వెనకాల కూర్చొని రైడ్ ఎంజాయ్ చేస్తూ ఇంటికి వెళ్ళిపోయాను. సో వన్స్ అగైన్ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.